నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండలం కారేపల్లి గ్రామంలోని వెంకటసాయి ఆటో ఫీలింగ్ స్టేషన్ పెట్రోల్ బంకులో డీజిల్లో నీళ్ళు పోసి అమ్ముతున్న పెట్రోల్ బంక్ యాజమాన్యం. ఇక వివరాల్లోకి వెళ్తే, మాదారం గ్రామ వాసులు డీజిల్ కోసం కారేపల్లి బంకులో 3 డ్రమ్ముల డీజిల్ కొట్టించుకుని వారి జేసీబీలో పోసుకుని బండి స్టార్ట్ చేయగా ఎంతకు స్టార్ట్ కాకపోవడంతో అనుమానం వచ్చి డీజిల్ను చూడగా అందులో మొత్తం వాటర్ ఉండటంతో అవాక్కయ్యారు. ఈ విషయంపై పెట్రోల్ బంక్ సిబ్బందిని అడగ్గా నిర్లక్ష్యంగా సమాధానం చెప్పారని వాహనదారులు ఆగ్రహం వ్యక్తపరిచారు. పెట్రోల్ బంకును మూసివేయాలని వాహనదారులు ఆందోళన చేశారు. విషయం తెలుసుకున్న కారేపల్లి ఎస్ఐ రాజారాం సంఘటన స్థలానికి చేరుకుని ఆందోళనకారులతో మాట్లాడి వివరాలు తెలుసుకుని వాహనదారుల ఫిర్యాదు మేరకు పెట్రోల్ బంక్ యాజమాన్యంపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఆందోళనకారులకు నచ్చజెప్పి సమస్యను సద్దుమణిగించారు.
అరే, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అది మొత్తం చేంజ్ అవుతుంది రా కలరు. ఇప్పుడే బాగానే ఉంది. తర్వాత కళ్ళే.
దూరం ఉండండి.
లకడి లకడి.
కూలా ఖానా గీకోని.
రమేష్ భయ్యా, ఫోన్.
अरे वो क्या यार बरला डर लाग रही।
మధ్యాహ్నం
కాదు సార్, సాయంత్రం 6.
6 గంటల?
150, 155 లీటర్లు
వచ్చిందా?
బిల్లు తీసుకుంది.
డీజిల్ ఎన్ని డ్రమ్ములు?
3 డ్రమ్ములు, 3 క్యాన్లు, 52 లీటర్లు.
ఒక్కొక్క కెపాసిటీ ఎంత? ఒక్కొక్క కెపాసిటీ 52 లీటర్లా? ఎవరు వచ్చింది నీతో పాటు అప్పుడు?
శివ అని.
శివాయుడు ఎంతరమ్మా?
9347429401.
అప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఎవరున్నారు? ఈ బంక, ఆ బంక, ఆ బంక యువతల్దా?
అవతల అవతల
నా బంక్ దగ్గర ఫోటో
టెన్షన్ టెన్షన్.
శంకర్, పక్కన నిలబడి బంక్.
2021 నుంచి.
2021 నుంచి ఇదే బంక్లో తీసుకొస్తున్నావా? ఏమైంది? ఇన్సిడెంట్ ప్రాబ్లం వచ్చిందట, ఆగిపోయిందా?
ఆగిపోయింది. ఇది పోసి ఒక 5 నిమిషాలు నడిచింది సార్, ఆగిపోయింది.
పోసిన 5 నిమిషాల తర్వాత ఆగిపోయింది. ఎవరెవరు చూసి ఆగిపోయినప్పుడు?
మేమిద్దరమే ఉన్నాం సార్.
ఆపరేటర్ ఎవరు? మహేషా? JCB number, JCB number, RC number
ఇదా ఎస్ఐ గారు వచ్చారు, మాట్లాడాలి.
చెప్పాలా మీరు?
ఎస్ఐ గారు వచ్చారు, మాట్లాడుతున్నాను.
అది కూడా ఏ బాబు
ఇంకోటి ఇంకోటి ఒకటి.
ఓనర్ ఓనర్
ఊర్లో ఇంకా పెద్ద మనుషులు ఎవరున్నారు? చుట్టుపక్కల ఉన్నారా? ఇలా చుట్టుపక్కల
లోకల్ వాళ్ళు
గేట్ పక్కకు అయింది కాదు.
అటు నుంచి తీస్తే బాగు.
ఫోటో తీయమ్మా.
మీ ఆయన పేరు? Cell number? చెప్పు. డిస్బస్ శంకర్.
సాయంత్రం 6ంటికి డీజిల్ కోసం వచ్చాను.
ఏ ఊరు మీది?
నేనే.
ఏ ఊరు? ఎక్కడ మీది?
మాదారం.
మాదారమా?
సొంతూరు మాదారం.
హ్మ్.
అక్కడ నుంచి డీజిల్కి వచ్చాను.
హ్మ్.
15,000 రూపాయలు డీజిల్ కొట్టించాను.
హ్మ్.
దాంట్లో ఒక can diesel జేసీబీలో పోసాను.
హ్మ్.
పోసినాక దాంట్లో జేసీబీ ఒక 10 నిమిషాల రన్నింగ్ అయ్యి ఆగిపోయింది.
హ్మ్.
ఆగిపోయినాక అదేందనేసి తీసి చూస్తే ఇంకో క్యాన్లో తీసి చూస్తే మొత్తం వాటర్ ఉన్నాయి.
ఓకే.
మళ్ళీ ఆ దాంట్లో నుండి డ్రాప్ చేసి చూస్తే మొత్తం అసలు లోపల కూడా వాటరే ఉంది.
మొత్తం వాటర్ ఉందా? బండి ఆగిపోయిందా అండి?
బండి ఆగిపోయింది.
లేకపోతే బండి ఆగిపోయింది. బంక్ వాళ్ళు ఏమైనా మాట్లాడారా మీతో?
బంకోలతోటి మాట్లాడినాం. వచ్చి మాట్లాడితే ఆయన కేసు పెట్టుకోపో, ఎస్ఐ గారు ఏం చేస్తారు మమ్మల్ని అనేసి అంటుండు.
హ్మ్. హ్మ్. హుహు.
తర్వాత మా ఆపరేటర్ ఒక అబ్బాయిని
హ్మ్.
బుద్ధబాల తంత ఎగస్ట్రాలు మాట్లాడితే అనేసి అంటుండు.
హుహు. ఓకే.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.